నరేష్ అగస్త్య, భావన జ్ఞానేశ్వరి, ఆర్జే హేమంత్ ప్రధాన పాత్రలో నటించిన చిత్రం మాయలో. ఈ చిత్రానికి మేఘామిత్ర పేర్వారు దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ప్రేమ్ బై ప్రేమ్ పిక్చర్స్ పై శాలిని నంబు, రాధాకృష్ణ నంబు సంయుక్తంగా నిర్మించారు. యూత్ఫుల్ రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ చిత్రం ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ చిత్రం ఆడియన్స్ను ఏ మేరకు మెప్పించిందో తెలుసుకుందాం. అసలు కథ ఏంటంటే, మాయ జ్ఞానేశ్వరి తన ప్రియుడు పాలుతో కలిసి వివాహం చేసుకోవడానికి రెడీ అవుతుంది. ఆమెకు క్రిస్ అలియాస్ శివకృష్ణ, నరేష్ అగస్త్య, సింధు, భావన చిన్ననాటి స్నేహితులు ఉంటారు. వీరంతా కలిసి పెరిగి పెద్దవుతారు. అయితే వీరందరికీ ఒకరితో ఒకరికి రిలేషన్షిప్ ఉంటుంది. అయితే మాయ క్రిష్ సింధుని తన వివాహానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తుంది. దాంతో వీరిద్దరూ కలిసి మాయ పెళ్లికి ఒక కారును అద్దెకు తీసుకుని రోడ్డు మార్గాన బయలుదేరుతారు. అయితే వీరిద్దరి ప్రయాణం ఎలా సాగింది, క్రిష్ సింధుల మధ్య ఉన్న బంధం ఎలాంటిది, అలాగే క్రిష్ మాయల మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఉండేది, మంచి స్నేహితులుగా ఉన్న మాయా సింధులు ఎందుకు దూరం అయ్యారు తదితర వివరాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. నేటి యువతకి కనెక్ట్ అయ్యేలా చాలా సినిమాలు వస్తున్నాయి. అవన్నీ ఎక్కువ భాగం ఓటీటీని టార్గెట్ చేస్తూ నిర్మించినవే. అయితే మాయలో మూవీ మాత్రం వెండి తెరపైన అలరించే కంటెంట్ అండ్ క్వాలిటీతో తెరకెక్కించారు దర్శకుడు. యూత్కి నచ్చే ఓ రొమాంటిక్ ఎంటర్టైనర్ ఎలా ఉంటుందో అలాంటి స్క్రీన్ ప్లేకి సంభాషణ రూపంలో మసాలా జోడించి నవ్వులు పూయించారు దర్శకుడు. ఈ చిత్రం ఎక్కువ భాగం రోడ్డు ప్రయాణంలోనే సాగిపోతుంది. నరేష్ అగస్త్య, భావనలిద్దరి మధ్య వచ్చే సీన్స్ ఆద్యంతం ఆకట్టుకుంటాయి. ఎక్కడా బోర్ లేకుండా సినిమాను ముందుకు తీసుకెళ్లారు. మత్తు వదలరా, పంచతంత్ర సినిమాలతో మంచి నటుడిగా గుర్తింపు పొందిన నరేష్ అగస్త్య ఈ సినిమాలో కూడా తనదైన నటనతో మెప్పించారు. భావనతో తన కెమిస్ట్రీ బాగా కుదిరింది. అలాగే మాయ పాత్రలో జ్ఞానేశ్వరి తన మార్క్ మోడర్న్ గర్ల్గా మెప్పించింది. ముఖ్యంగా భావన జ్ఞానేశ్వరి సంభాషణలు క్లైమాక్స్లో హైలైట్గా నిలిచాయి. ఆర్జే హేమంత్ పోలీస్ పాత్రలో కాసేపు కనిపించి మెప్పించారు. మంత్ ఆఫ్ మధులో జ్ఞానేశ్వరి ఎంత బాగా ఆకట్టుకుందో ఈ చిత్రంలోనూ ఆధునిక భావాలున్న అమ్మాయిగా నటించి కుర్రకారును ఆకట్టుకుంది. సర్కారు నౌకరులో నటిస్తున్న భావన కూడా ఇన్స్టా ఇన్ ఫ్లూయెన్సర్గా మెప్పించింది. సాంకేతిక విషయానికి వస్తే చిత్ర దర్శకుడు మేఘామిత్ర పేర్వార్ నేటి యూత్ని టార్గెట్ చేసుకుని రాసుకునే ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ ఆగ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ముగ్గురు స్నేహితుల మధ్య జరిగే ఓ రొమాంటిక్ కామెడీని వెండితెరపై ఆవిష్కరించారు. ముఖ్యంగా సంభాషణలు నేటి యూత్కి బాగా కనెక్ట్ అవుతాయి. సినిమాటోగ్రఫీ పర్వాలేదు, ఎడిటింగ్ కూడా బాగుంది, సంగీతం పర్వాలేదు. నిర్మాణ విలువలు సంస్థ స్థాయికి తగ్గట్టుగా నిర్మించారు.